హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిరుమల హిల్స్ చూడండి ఎలాగున్నాయో, పూర్తిగా మబ్బు కప్పేసిందండి, వర్షం పడుతూ ఉంది. ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి కొంచెం ఎండ వచ్చిందండి. అంతకుముందు అంత రాత్రి అంతా వర్షం పడుతూనే ఉంది. మనకు వెరైటీ కాశీరత్నాలు చూడండి, వర్షానికి ఎలాగ వంగిపోయిన ఈరోజు పూసిన పూలండి. మొగ్గలు కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయి, సన్నగా పొడవుగా జాజుల్లాగా ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కలర్ అయితే. గింజలు అయితే అప్పుడు స్టోర్ చేసి పెట్టాను, అవన్నీ పడి వచ్చిన గింజలండి ఈ మొక్కలు. మరి వస్తాయో రాదో తెలీదు. ఇదైతే కర్పూరవల్లి అండి. ఈ సీజన్లో కర్పూరవల్లి ఆకు దగ్గు, జలుబు, మరి కఫం బాగా చేరిపోయిందనుకోండి, ఇవి కానీ సెగ చే అంటే వేడి వేడి చేసి ఆవా ఆవాల నూనె కానీ లేదంటే ఇంకేదైనా ఆయిల్ పూసి వేడి చేసి తిన్నామనుకోండి, అంటే నమిలామనుకోండి, సూపర్గా పనిచేస్తుందండి. కఫం ఏదన్నా ఉంటే కూడా శుభ్రంగా పోతుంది. కఫం అంటే ఫ్లమ్ చేరుతుంది కదండి, గుండెల మీద బరువుగా ఉండి అలాగుంటుంది కదా, దానికి మంచి మెడిసిన్. ఇక్కడైతే నేను కాకరకాయ పులుసు చేస్తున్నానండి. కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టాను. మా పిల్లలు ఇదే అంటున్నారు, అంతా అయిపోయినాక మాట్లాడుతూనే ఉంటావు, ఎప్పుడు ఏది చూపిస్తున్నావో దాని గురించి చెప్పవు అంటున్నారు. నా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి తెలుసులేరా నా మాటలు అని చెప్తూ ఉంటాను. నేను ఏదైనా పొరపాటు చేస్తే I'm sorry అండి, క్షమించండి. ఇదిగోండి ఆనియన్స్, కొత్తిమీర అదే కొత్తిమీర లాస్ట్లో వేసానండి, అది స్కిప్ అయిపోయింది. కరివేపాకు, ఆనియన్స్ వేసానండి. అంతకుముందు అయితే ఆవాలు, జీలకర్ర కొద్దిగా మెంతులు వేసానండి. కారం పులుసు అంటే చింతపండు పులుసుతో కూరలు చేసామనుకోండి తప్పకుండా మెంతులు వేయాలండి. మెంతులు వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. పొడి కంటే కూడా నేను మెంతులే వేస్తాను. పొడి అయితే కలిసిపోతుంది తెలీదు, మెంతులు అయితే ఫ్లేవర్ బాగా తెలుస్తూ ఉంటుందండి. నాకెందుకో పొడి కూడా ఉంటుంది ఇంట్లో, కానీ మెంతులు అలా వేయడమే నాకు ఇష్టము. అమ్మ అలాగే చేసేవాళ్ళండి. మా అక్క అంటే నా నేను పెరిగినాను కొద్ది రోజులు, ఆ అక్క కూడా అలాగే చేసేవాళ్ళు. ఆ అక్క కంటే తల్లిగా నాకు పాత్ర చేశారు ఆమె. మరి ఆమె అయితే ఇప్పుడు లేరండి, ఇద్దరూ లేరు, అమ్మ లేరు, అక్క లేరు. ఇదిగోండి కాకరకాయ అయితే ఇలాగ పైన ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కదండి, అదంతా తీసేసి కట్ చేసి పులుసు చేస్తున్నానండి. కాకరకాయలు అయితే రెండు ట్రిప్పులు తెచ్చి పెట్టున్నారండి. వంకాయలు కూడా ఎక్కువ ఉన్నాయి ఇంట్లో. వంకాయలు చేయాలంటే ఈ కాకరకాయలు ఇవి పాడైపోతున్నాయి అన్నట్టుగా అవి చేస్తున్నాను.
కాకరకాయల పులుసు అంటే ఇంట్లో అందరూ తింటారండి. కొద్దిగా పులుపు వేస్తాను, టమోటాలు ఎలాగో వేస్తాం కదా. ఇదిగోండి పసుపు వేసా, ముందు కారం వేసాను, దాని తర్వాత సరిపడినంత ఉప్పు. కాకరకాయ పులుసు నేనేం చే ఎలా చేస్తానో చూడండి. కొందరైతే బెల్లం వేస్తూ ఉంటారు, నేనైతే వేయనండి. ఇంట్లో వాళ్ళు తీపిగా ఉంటే తినరు కూరలు. కొద్దిగా వేయాలని ట్రై చేస్తాను, కానీ తినకపోతే నేనేం చేసేది అనుకొని అలా చేసేస్తూ ఉంటాను. కావాలనుకున్న వాళ్ళు ఒక చిన్న ముక్క బెల్లపు ముక్క అందులో వేసుకుంటే అదొక టేస్ట్ బాగుంటుందంటండి. నేనైతే ఇంతవరకు నా చిన్నప్పటి నుంచి తెలియకుండా ఏమన్నా తిన్నానేమో కానీ బయట నాకు తెలిసి అయితే బెల్లం వేసిన కూరలు అయితే తినలేదండి. ఇదిగోండి కాకరకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవి కాకరకాయలు ఎన్ని రకాలైనా చేయొచ్చు కదండి. నేనైతే కొన్ని రకాలు చేసి చూపెట్టున్నాను నా వీడియోల్లో. ఫ్రెండ్స్, నా వీడియోలు చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయరా ప్లీజ్. లైక్లే చేయట్లేదు మీరు, చూస్తున్నారంతే కానీ లైక్ చేయొచ్చు కదా. థంబ్నెయిల్ పైకి చూపిస్తూ ఉంటుంది కదా, అది దాన్ని మీద నొక్కాము అంటే నాకు లైక్ వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా తెలియని వాళ్ళైనా తెలిసిన వాళ్ళైనా సరే ఒక లైక్ కొట్టండి. చెప్పాను కదా, లేదు లైవ్లో వీడియో పోతూ ఉన్నప్పుడు డబుల్స్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది అని చెప్తున్నారు. నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదు, లైవ్లో ట్రై చేశాను, వ్లాగ్స్లో ట్రై చేయలేదు. కాబట్టి ఫింగర్ ఉన్నదే, ఫింగర్ పైకి చూపిస్తూ ఉన్నాయి, వేలు బొటన్ వేలు పైకి చూపిస్తూ ఉంటుంది కదా వీడియో పోతూ ఉన్నప్పుడు అక్కడ నొక్కండి ప్లీజ్ ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇదిగోండి కారం వేసాను, ముందు పసుపు ఉప్పు వేసాను, అది వాడిన తర్వాత కొద్దిగా కారం వేసాను. దాని తర్వాత ధనియాల పొడి వేస్తున్నానండి. చెప్తుంటాను కదా, ధనియాలు బాగా వేపి గోల్డ్ కలర్లో వేపి అలాగ పొడి చేసి పెట్టుకుంటాను నేను. ఇలాంటి కూరలలో వేస్తూ ఉంటాను, మసాలా కూరలలో, ఇలాంటి కూరలలో మసాలాలు చాలా తక్కువ తీసుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. ఇప్పుడైతే బయట ఫుడ్లు బాగా అలవాటైపోయి అందులో బయట ఫుడ్లో అజినోమోటో తప్పకుండా కలుస్తుంది కదండి. అది తినడం వల్ల గ్యాస్ట్రిక్ ఫామ్ అయిపోయి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. గరం మసాలాలు ఏవేవో వేస్తారు కదండి వాళ్ళు టేస్ట్ కోసము, అవన్నీ తినేసి మన హెల్త్లన్నీ పాడైపోతున్నాయి. తినేటప్పుడేమో అదో టేస్ట్గా తింటాం. ఇదిగోండి చింతపండు ముందే నానబెట్టేశానండి పులుసు కన్నా ఒక రెండు గంటల ముందు నానబెట్టాను. అంటే ఉదయాన్నే లేచి కిచెన్లోకి రాగానే నానబెట్టేశాను. పులుసు కదా కొంచెం బాగా నానాలి కదా చింతపండు అని నానబెట్టేశాను. అంటే మ్యాక్సిమం ఇంత కాయలకని ఇంత పులుసు అని మైండ్లో పెట్టుకుంటానండి. ఉతారుగా అప్పుడే నానబెట్టేశాను. ఇంకా కాయలు చూసుకొని నానబెట్టడము అలాగేమి ఉండదండి. ఇన్ని కాయలు చేస్తాను, ముగ్గురికి అయ్యేట్టుగా చేస్తాను అనుకొని చే నానబెడతాను. అయితే ఇందులో ఆనియన్స్ వేసేసానండి. ఇలా పులుసు కాకరకాయలు కా పులుసే కాదండి, ఏదైనా సరే పులుపు కూరలు తింటే నాకు అన్డైజెషన్ అవుతుందండి.
అందుకని వాళ్ళకిద్దరికే చేశాను, మా అబ్బాయికి మా వారికి చేశాను. ఇదిగోండి ఇక్కడైతే చిక్కుడు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. పోపు పెట్టాను. పోపులో పచ్చిశనగపప్పు కంపల్సరీ ఉంటుందండి. పోపులు ఫ్రైల్లో ఏది చేసినా సరే, అదే అంటే ఫ్రైలు మాత్రమే, కూరలలో వేయనండి పచ్చిశనగపప్పు. ఓన్లీ ఫ్రైలకు మాత్రమే వాడతాను పచ్చిశనగపప్పు. ఇదిగోండి పచ్చిశనగపప్పు వేగిన జీలకర్ర కొద్దిగా పచ్చిశనగపప్పు వేసాను. అది వేగిన తర్వాత చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్నానండి, అవి వేసాను. ఇవి ఊరికి అలా ఉడికిపోతాయి కదండి, ఆ తడి ఉంటుంది కాబట్టి మూత పెట్టేసామంటే ఊరికే ఉడికిపోతాయి. కొన్ని అయితే గట్టిగా ఉన్న వాటికైతే కొంచెం వాటర్, ఒక చిన్న టీ గ్లాస్ అంతా half water half glass water వేసామంటే సరిపోతుంది. ఇదిగోండి ఉప్పు పసుపు రెండు వేసాను. ఇంకా బాగా కలిపి మూత పెట్టేసామనుకోండి ఉడికిపోతాయండి. ఈరోజైతే అలాగే ఉడికిపోయింది. కాయల్లో తడి ఉంటుంది, సాల్ట్ వేయంగానే ఉప్పు పసుపు వేయంగానే వాటర్ వచ్చేస్తుంది కదా, ఇంక దాంతోనే ఉడికిపోతుందండి. ఇంక మనం వేరేగా నీళ్ళు వేసి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మీరేం కూరలు చేశారు ఆఫ్టర్నూన్ లంచ్కి? నేనైతే కాకరకాయ పులుసు, చిక్కుడుకాయలు ఫ్రై చేశానండి. నా వంటలు ఇవి. నా వంటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ప్లీజ్. నేనైతే బయట ఎక్కడికి వెళ్ళనండి, తక్కువే వెళ్ళడము, ఇంట్లోనే ఉంటాను కాబట్టి నేను చేసే వీడియోలు మీకు షేర్ చేస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక like and share please friends. మళ్ళా మళ్ళా రిక్వెస్ట్ పెడుతున్నాను. కాకరకాయల పులుసు అయితే ఉడికిపోవచ్చేసిందండి. ఇదిగోండి కాయలు చిన్న సైజు కాయలు రౌండ్గా ఉన్నాయి. ఇంకా సన్నగా కట్ చేస్తే ఎలాగనే మళ్ళీ పులుసు అంతా కనిపించదు కదా అని కొంచెం లావుగానే వేసానండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి పులుసు అయితే. అయితే అన్నీ సమపాళల్లో వెయ్యాలండి, ఏ కూర అయినా సరే అన్నీ సమపాళల్లో పడ్డాయనుకోండి కూరలు చాలా రుచిగా వస్తాయి. కూరలో ఉప్పు కారము ఇలాంటివి మనం వేసే కూరలు పొడులు ఉంటాయి కదా, పొడులు అంటూ నేను ఏమేయనండి. దీనికైతే వేరుశనగకాయల పొడి వేస్తాను, కూరలకైతే ఇంకా ధనియాల పొడి కొద్దిగా వేస్తానండి. ఇంకా మిగతా ఏమేయను. పులుపు కూడా సమపాళల్లో పడ్డాయనుకోండి ఇలాంటి కారం పులుసులు చాలా బాగుంటాయండి. ఇదిగోండి చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది. ఇంకా కారం చల్లుతున్నానండి. పెనుములను గోధుమ రవ్వ ఉప్మా చేశాను, ఇంకోటి పులుసు చేస్తున్నాను. పెద్ద పెనుములు ఎందుకులే అని ఈ గిన్నె పెట్టి చేస్తున్నానండి. మా పిల్లలు కానీ ఉండుంటే ఈ గిన్నెలు వాడనివ్వరండి. ఈ గిన్నెలో ప్రాబ్లం వస్తుంది, హెల్త్ ప్రాబ్లం వస్తుంది అంటారు. వాళ్ళు లేరు కాబట్టి నేను వాడుతున్నాను. ఇది అల్యూమి ఇండాలియం గిన్నె అండి, వాడొద్దు అంటారు. అయినా తీసుకున్నాక వాడడం అనేది ఒక ఇంట్రెస్ట్ కదా మనకు, ఎప్పుడో ఒకసారి కదా చేస్తాననేసి ఈరోజు ఫ్రై చేస్తున్నా. ఇందులో నిన్న కూడా ఏదో పులుసు చేశాను కదా, మామిడికాయ సాంబార్ చేశాను. ఈరోజు ధనమ్మ మళ్ళీ కడిగి పెట్టేసిపోయింది కదా, సర్దేటప్పుడు ఇంక దీనిలో చిక్కుడుకాయ చేసేద్దాంలే అని చేశాను. నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్. చిక్కుడుకాయ ఫ్రై చూడండి, ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది కదా, సూపర్గా ఉంటుందండి. ఇలాగా ఉడకబెట్టి వంచేసామంటే అదొక టేస్టు బాగా చప్పగా అనిపిస్తుందండి. ఇలాగ చేసామంటే సూపర్గా ఉంటుంది. ఉంటానండి, ఒక లైక్.